Welcome to City ninety nine T V. ముందుగా సిటీ నైన్టీ నైన్ టీవీ వీక్షకులకు, రిపోర్టర్లకు, రాజకీయ నాయకులకు ఉగాది శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రజల సౌఖ్యంగా ఉండాలని ఆలయ ప్రధాన అర్చకులు పెంట శ్రీధర్ శర్మ, ఆరవెల్లి సూర్యనారాయణ శర్మ తెలిపారు. ఉగాదిని పురస్కరించుకొని మంగళవారం పాలకొండ రోడ్డులోని ప్రముఖ దేవాలయాలు శ్రీ విజయ గణపతి, శ్రీ విజయ దుర్గ ఆలయాల్లో ప్రత్యేక పూజలు జరిపారు. ఈ సందర్భంగా ఆలయాలు ప్రత్యేక అలంకరణ జరిపి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ తెలుగువారి సంతోషాలతో విరజిల్లాలని, తెలుగువారి పండగ అందరూ పండగని, ప్రతి కుటుంబం సుఖము సౌఖ్యము సంపద కుటుంబంలో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నామని, అందరూ సంతోషంగా ఉన్ననాడే సమాజం సంతోషంగా ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా పుష్పాభిషేకం, క్షీరాభిషేకాలు, చందనాభిషేకం, ప్రత్యేక పూజలు జరిపారు. దేవాలయాలకు అధిక భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు జరిపారు.
శ్రీకాకుళం పార్కన్ రోడ్లో వెలిసినటువంటి శ్రీ విజయ గణపతి క్షేత్రంలో ఉగాది ఉత్సవాలు ఉదయం వేకువజామున ఐదు గంటల నుంచి కూడా ప్రారంభమయ్యి స్వామివారికి సుప్రభాత సేవ, పుష్పాలంకరణ, నిత్యార్చన, ఉగాది పచ్చడి నివేదన, పంచాంగ శ్రవణ కార్యక్రమాలు జరిగాయి. ఆరు గంటల నుంచి కూడా భక్తులకి దర్శనానికి ప్రవేశం పెట్టారు. ఈరోజు జరిగేటువంటి క్షీరాభిషేకాన్ని భక్తుల యొక్క రద్దీ దృష్టిలో క్షీరాభిషేకాన్ని రద్దు చేసి కేవలం దర్శనాలు మాత్రమే భక్తులు వచ్చినటువంటి ఐదు నిమిషాల్లో దర్శనం చేసుకుని వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేశారు. ఇక ఈ సంవత్సరం ఉగాది ప్రారంభం నుంచి కూడా అందరికీ మంచి జరగాలని మన సాంప్రదాయంలో ఉగాది పూజకి ప్రత్యేకమైనటువంటి, ఉగాది పండుగ ప్రత్యేకమైనటువంటి అత్యంతమైనటువంటి విశేషత ఉన్నది. ఎందుకంటే ఈ ఉగాది నుంచి పూజా కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. అలాగే ఉగాది రోజు నాడు మనం చేసేటువంటి పూజ అవనియండి, ఏదైనా వస్తువు కొన్నా సరే, ఏ పని చేసినా సరే అది సంవత్సరాంతం మన మనకి అత్యంత అనుకూలంగాను ఉంటుందని, ఓ ధనం కొను ఒక బంగారం కొనుక్కుంటే బంగారం తాలూకు ఆశీస్సులు పొందుతామని, అలాగే ఓ వస్తువు కొనుక్కుంటే వస్తువు కలకాలం మనకు ఉంటుందని, అలాగే ఈ వ్యవసాయం చేసే వాళ్ళు కూడా ఈరోజు ఏరువాక అని చెప్పి తెల్లవారు నాలుగు గంటలకే భూమి పూజ కూడా చేస్తారు. ఈ యొక్క వాతావరణంలో మార్పులు కూడా మనకు ఉగాది నుంచి కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ యొక్క ఉదా ఉగాది తాలూకు విశిష్ట ఇంతగా ఉంది. కాబట్టి మన ప్రాచ్య మన సాంప్రదాయాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా పాటిస్తూ ఈ యొక్క ఉగాదికి ప్రత్యేకమైనటువంటి షడ్రుచులతో కూడుకున్నటువంటి పచ్చడి చేసి స్వామివారికి నివేదన చేస్తాం. మన ఇంట్లో ఉండేటువంటి లక్ష్మీదేవి నివేదన చేసి అదే మనం మొట్టమొదటిగా తింటాం. అందుకే ఈ సంవత్సరం అంతా కూడా చేదు, పులుపు, వగరు, తీపి అన్నీ కూడా కలిపి ఉండాలని, అంతే అన్ని అనుకూలంగా ఉండి మనకు అనుకూలంగా ఉండాలని ఈ యొక్క దాని తాలూకా అర్థం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉగాది అనగానే ప్రత్యేకంగా కొత్త వస్త్రాలు ధరించి ఈ యొక్క పచ్చడిని విశేషంగా మొట్టమొదటిగా సేవించాలని మన శాస్త్రంలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ యొక్క సాంప్రదాయాన్ని పాటించాలి.